భక్తజన రక్షకుడు శ్రీనివాసన్ పరమాచార్య స్వామి వారికి గొప్ప భక్తుడు. అతని 4 ఏళ్ల కుమారుడు విశాఖన్ మూడో అంతస్తు ఇంటి నుండి చూస్తూ క్రిందకి పడిపోయాడు. ఆ పడటంతోనే మూర్ఛిల్లాడు. వెంటనే పిల్లాడిని రాయపేట ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. కానీ వారికి అతనిపై ఎటువంటి నమ్మకము లేదు. పిల్లాడి శరీరానికి వెలుపల ఎటువంటి గాయం కాలేదు. లోపలి వైపు ఏమైనా దెబ్బ తగిలిందేమో అని డాక్టర్లు తలను ఇతర భాగాలను ఎక్స్రే తీసి చూశారు. కానీ వారికి ఎటువంటి గాయము కనపడలేదు. అంతేకాక ఎముకలు కూడా ఏవీ విరగలేదని రూఢి అయ్యింది. విషయం విని అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఎత్తు నుండి క్రిందకు పడుతున్నప్పుడు పిల్లవాడి శరీరం కొన్ని చెట్టు కొమ్మలకు తగలడంతో అక్కడక్కడ చిన్న చిన్న గాయాలు అయ్యాయి. డాక్టర్లందరూ ఆశ్చర్యపోయారు. సాయంత్రం 6 గంటలప్పుడు పిల్లాడికి మెలకువ వచ్చింది. చిన్నగా కళ్ళు తెరిచి గొణుగుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు. నాన్న, మూడో అంతస్తు నుండి క్రిందకి తొంగి చూస్తుండగా పడిపోయాను. నువ్వు రోజు పూజ చేసే చిత్రపటంలోని పెరియావా నన్ను రెండు చేతులతో పట్టుకున్నారు. నా నుదుటిపై కుంకుమ విభూది కూడా పెట్టారు నాన్న అని చెప్పాడు. అక్కడ చుట్టూ ఉన్నవారు ఈ విషయం విని సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. అప్పుడే కంచికి వెళ్ళి తిరిగి వచ్చిన పక్కింటి వ్యక్తి శ్రీ హరిహర అయ్యార్ పరమాచార్య అనుగ్రహాన్ని నిజం చేస్తూ ప్రసాదం ఇచ్చాడు.
శ్రీనివాసన్ ఎప్పుడు పరమాచార్య స్వామివారి దర్శనానికి వెళ్ళినా స్వామివారు శ్రీనివాసన్ని మూడో అంతస్తు నుండి పడిపోయిన విశాఖన్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఎన్నో తరగతి చదువుతున్నాడు అని అడిగేవారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా మనలని కూడా సదా సంరక్షించేవారు పరమదయాళపు అయిన మన మహాస్వామివారు. కరుణా సముద్రుల కరుణ నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. శ్రీ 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 మహాపెరియావ మహిమై పత్రిక నుండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంత రూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.